సహజ వనరులను దోపిడీ చేసి అక్రమంగా సంపాదించిన డబ్బుతో వైసీపీ గెలవాలని చూస్తోందన్నారు penukonda tdp అభ్యర్థి కురుబ సవిత. మాజీ ఎమ్మెల్యే పార్థసారథిని కాదని టికెట్ దక్కించుకుని ప్రచారంలో దూకుడు పెంచారు. ప్రస్తుతం పార్టీని అంతా ఏకతాటిపై నడిపిస్తున్నామని, తమ మధ్య ఎలాంటి విభేదాలు లేవని ఆమె స్పష్టం చేశారు. గెలుపన్నది పక్కన పెడితే ప్రజలే వైసీపీ ఇంటికి పంపించేందుకు ఎదురు చూస్తున్నారని అంటోన్న penukonda tdp అభ్యర్థి కురుబ సవితతో మా ప్రతినిధి రామాంజనేయులు ఫేస్ టు ఫేస్.
జిల్లాలో ఇద్దరు మహిళా నేతల మధ్య రసవత్తర పోరు కొనసాగుతుంది. ఎన్నో ఇబ్బందులు, ఎంతో మంది అడ్డుపడినా కూడా చిట్ట చివరకు ఆమె సీటు సంపాదించారు. ఏకంగా ఓ సిట్టింగ్ మంత్రితో పోటీ పడబోతున్నారు. సాధారణంగానే పోరాటాల్లోనూ బహిరంగ సభల్లోనూ ఎక్కడైనా సరే దూకుడుగా ఉండే పెనుగొండ అభ్యర్థి సునీతమ్మ ఇప్పుడు ఏకంగా ఒక సిట్టింగ్ సబితమ్మ ఏకంగా ఇప్పుడు ఒక సిట్టింగ్ మంత్రితో పోటీ పడిపోతున్నారు. మరి ప్రస్తుతం పెనుగొండ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి అక్కడ ఒకవైపున అసంతృప్తులు ఉన్నప్పటికీ కూడా ప్రచారంలో కూడా దూసుకుపోతుంది. మరి ప్రస్తుతం మనతో పాటు penukonda tdp అభ్యర్థి సబితమ్మ ఉన్నారు. మరి ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేస్తాం. మేడం, మొదటిగా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఎలా ఉంది ప్రస్తుతం మీ పార్టీలోనే అసంతృప్తులు ఓవైపు ఉన్నారు, ఓవైపున బలమైన ఒక మంత్రితో మీరు తలబడిపోతున్నారు. ప్రస్తుతం ఎలా కొనసాగుతుంది మీ ప్రచారం?
మొదటగా మా తెలుగుదేశంలో ఎలాంటి విభేదాలు లేవు, అసంతృప్తి అయితే లేదండి, అది రాంగ్ ఇన్ఫర్మేషన్. మంత్రి బలమైన మంత్రి అంటున్నారు, మాకైతే బలమైన మంత్రి అనిపించడం, దోపిడీ మంత్రి అని అయితే అనిపిస్తా ఉంది. మేమైతే బలమైన అభ్యర్థి అని అయితే మేము అనుకోవడం లేదు.
ప్రస్తుతము అంటే ఇప్పుడు ఇంతకు ముందు ఉన్న ఇక్కడ మాజీ మంత్రి అయితే మీకు ఈజీగా ఉండేదా, కాకపోతే ఈమెతో మీకు ఎలా ఉండబోతుంది?
మేము ఎవరితో ఫైట్ చేయడానికైనా సిద్ధంగా ఉన్నామండి. శంకర్ నారాయణ గారు వచ్చి 5 ఏళ్ళుగా ఆయన ఎమ్మెల్యేగా మంత్రిగా చేసి ఏం చేసింది లేదు. ఆయన చేసింది అంటే దోచుకోవడం, దాచుకోవడం అయిపోయినారు. అక్కడ మంత్రి కళ్యాణదుర్గంలో, ఈమె కళ్యాణదుర్గంలో ఎమ్మెల్యేగా మంత్రిగా అక్కడ ఏం చేశారో ప్రజలందరికీ తెలుసు. అందరివి పుట్టలు పుట్టలుగా ఉంది చరిత్ర వైసీపీ ఎమ్మెల్యేలది. ఎవరైనా మాకేం సమస్య లేదు, ఎవరితో అయినా మేము ఢీకొట్టడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రజలు కూడా మాకు విపరీతమైన స్పందన వస్తుంది. ప్రజల్లోకి వెళ్తూ ఉంటే మేము గత 5-6 రోజులుగా ప్రచారం మొదలుపెట్టాం. ప్రచారం మొదలుపెట్టిన రోజు నుంచి కూడా పసుపు జెండా చూస్తుంటే అసలు ప్రజలు మాకు పూలతో వర్షం, పూల వర్షం కురిపిస్తున్నారు. అదేవిధంగా అభివృద్ధి చేసిందే తెలుగుదేశం. ఈ గత 5 సంవత్సరాలుగా రాష్ట్రంలో ఎక్కడా అభివృద్ధి జరగలేదు, మా నియోజకవర్గంలో అభివృద్ధి కూడా జరగలేదు. ఈ రోజు జీవనోపాధి chandrababu naidu గారు ప్రతి గ్రామానికి కూడా పోయినా 100 నుంచి 50 నుంచి 100 మంది మేము కియా సంస్థలోకి వెళ్తున్నాం, కియా అనుబంధ సంస్థలోకి వెళ్తున్నాం. గొల్లపల్లి రావడం వల్లనే ఈరోజు ఇంకా మంచినీళ్లు తాగుతున్నాం. కొన్ని విలేజెస్లో అయితే చాలా బ్యాక్వర్డ్ విలేజెస్లో చాలా పరిస్థితి దీనంగా ఉంది. ఒక్క మూట సిమెంట్ కూడా వేయలేదు వైసీపీ ప్రభుత్వం అని గ్రామాల్లో స్వచ్ఛందంగా వైసీపీకి ఓటేసిన వాళ్ళే చెప్తున్నారు.
కళ్యాణదుర్గంలో ప్రస్తుతం మంత్రి మీద అక్కడ పనిచేసినంత కాలం కూడా ఆమె మీద అనేక ఆరోపణలు, అవినీతి ఆరోపణలు ఉన్నాయి. అవేమన్నా ఇక్కడ మీకు కలిసి వచ్చే అవకాశం ఉందా?
మాకు ఏం కలిసి వచ్చే పని లేదు సార్. ప్రజలందరికీ తెలుసు వైసీపీ ప్రభుత్వం ఏం చేసింది, వైసీపీ మంత్రులు ఏం చేస్తున్నారు, ఇప్పుడు వాలంటరీ వ్యవస్థలను పెట్టుకొని అడ్డం పెట్టుకొని ఎలా బెదిరిస్తున్నారు, అధికారులు కూడా బెదిరిస్తున్నారు. అధికారులు ఇప్పుడైనా రియలైజ్ అయ్యి లేదు ఈ ఎలక్షన్ చాలా కీలకము, రాష్ట్రానికి ఈ ఎలక్షన్ చాలా ఇంపార్టెంట్, రాష్ట్ర భవిష్యత్ బాగుండాలంటే మనం అందరం చదువుకున్న వాళ్ళు ప్రతి ఒక్క పౌరులు బాధ్యతగా వ్యవహరించాలని ఆలోచిస్తుంటే అధికారులను కూడా బెదిరిస్తున్నారు. ఏం కొత్తగా చెప్పాల్సిన పని ఏం లేదు. వాళ్ళది పోలీస్ వ్యవస్థను అడ్డం పెట్టుకున్నారు మొన్నటి వరకు, అధికారులు అడ్డం పెట్టుకున్నారు, వాలంటీర్లు ఏం చేస్తున్నారు కొంతమంది. ఇప్పుడు వాళ్ళ వైసీపీ వాళ్ళు ఏం చెప్తున్నారు, గ్రామాల్లోకి వెళ్ళి మీరు ఓటేస్తే మాకు తెలుస్తుందంట, కెమెరాలు పెట్టాం మాకు ఓటేస్తే, ఇలా ప్రజలను భయభ్రాంతులు చేయడానికి సిద్ధంగా తయారవుతున్నారు. కానీ ప్రజలు బాగా అవేర్నెస్ పెరిగింది ఇప్పుడు రాజకీయాల్లో, సోషల్ మీడియా ద్వారా కావచ్చు, రాజకీయ అవగాహన కావచ్చు. రాష్ట్రానికి ఎవరైతే రాష్ట్రానికి chandrababu naidu గారు అయితే తప్ప ఈ రాష్ట్రం బాగుపడదని ప్రజలు క్లారిటీగా ఉన్నారు. బటన్ రెడ్డికి ప్రజలే బటన్ ఒత్తి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు.
2019లో వైసీపీ ఇచ్చినటువంటి హామీలన్నింటినీ దాదాపు 99% ఇవాళ మేము హామీలు అమలు పరిచి ప్రజలేకపోతున్నాము. అనేక సంక్షేమ పథకాలు ప్రస్తుతం అమలు పరిచాము. మరి తిరిగి మాకే పట్టం కట్టబోతున్నారు ప్రజలు ఈసారి కూడా అని అంటున్నారు. మీరేం చెప్తారు?
సార్, ఆయన సంక్షేమ పథకాలు కొత్తగా జగన్మోహన్ రెడ్డి ఇచ్చింది ఏం కాదు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినప్పుడే సంక్షేమ పథకాలు మొదలైంది ఆంధ్ర రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో. నవరత్నాలు నవరత్నాలు ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి ప్రజలు ఓటేశారు. నవరత్నాలు ఎవరికి అందుతున్నాయండి? ఒక పక్క 100%లో 10% అంది అందరికీ నవరత్నాలు అందుతున్నాయి. నవరత్నాలు ప్రజల్లోకి వెళ్తే తెలుస్తుంది కదా. సంపద సృష్టించే చేతగానుల్లో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, నేను పెట్రోల్ రేట్లు పెంచను, డీజిల్ రేట్లు పెంచను, కరెంటు బిల్లు పెంచను, బస్ ఛార్జీలు పెంచను, సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నమాట. అవన్నీ అమలు పరిచారా? నరేంద్ర మోడీ గారు మెడలు వంచి ప్రత్యేకత హోదా తీసుకొస్తానన్నారు, అమరావతి పూర్తి చేస్తానన్నారు, పోలవరం పూర్తి చేస్తానన్నారు. ఇవన్నీ ఆంధ్రప్రదేశ్లో ఆయన చెప్పిన హామీలు కాదా? ప్రతి సంవత్సరం మెగా డిఎస్సి అన్నారు. మరి ఎక్కడ ఎవరికన్నా ఒక్కరికి ఉపాధి చూపించారా? రైతన్నలకు ఏదైనా ఉపాధి చూపించారా? మహిళలకు ఎక్కడ భద్రత ఉంది? ఆ రోజు మహిళలకు ఏదైనా ఇబ్బంది వస్తే గన్ను కన్నా ముందు జగనే వస్తారు అన్నారు. మన దిశ చట్టం అన్నారు, దానికి దిశాను లేదు దశాను లేదు. మరి ఏమన్నారు? డ్రిప్ ఇరిగేషన్ లేక రైతులు ఏమి ఇబ్బంది పడుతున్నారు? ఇన్పుట్ సబ్సిడీ లేదు, రైతులకు పనిముట్లు లేవు. ఓ పక్క రైతన్నలు ఇబ్బంది పడుతున్నారు, ఒక పక్క యువత ఇబ్బంది పడుతున్నారు, మహిళలు ఇబ్బంది పడుతున్నారు. మేము ఇచ్చిన పథకాలను తీసేసి కొత్త పథకాలు పెట్టారు. అది పూర్తిగా మనం సంపూర్ణంగా పూర్తి చేసినాడంటే చేయలేదు. మైనార్టీ సోదరులు ఈ రోజు రంజాన్ తోఫా, రంజాన్ పండుగ జరుగుతోంది. మైనార్టీలకు ప్రతి సంవత్సరం మేము రంజాన్ తోఫా ఇచ్చాం. మరి ఎక్కడ పోయింది రంజాన్ తోఫా?
మైనార్టీలకి దుకాన్ మకాన్ అన్నారు. అన్ని విధాలుగా మేము మైనార్టీలకు పెద్ద పీట వేసాము. అన్నా క్యాంటీన్లు మూసేశారు. మరి ఇవన్నీ ఆయన చేసిన, ఆయన చెప్పలేదు ఆ రోజు ఇవన్నీ అమలు పరుస్తానన్నారు. మరి ఎక్కడ అమలు పరిచారు? 80% పేపర్ యాడ్లు ఇచ్చేకి, కలర్లు మార్చేకి ఆయన బడ్జెట్ సరిపోతుంది. ఆయన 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 చేస్తున్న అభివృద్ధి ఏంటంటే మేము కట్టిన బిల్డింగ్లు కలర్లు మార్చడం, మేము తెచ్చిన యూనివర్సిటీలకు పేర్లు మార్చుకోవడం, అదే ఆయన అభివృద్ధి.
ఒక్కో ఇంటికి దాదాపుగా 1,00,000 నుంచి 3 లక్షల వరకు కూడా నేరుగా వాళ్ళ ఖాతాల్లోకి పడేటట్టు బటన్ ద్వారా సంక్షేమ పథకాలను వారికి ఇచ్చాం. ప్రతి ఇంట్లో కూడా లబ్ధి పొందారు. ఖచ్చితంగా అది మాకు 100% ఫలితం ఇస్తుంది అని చెప్పేసి అంటున్నారు.
100% ఆయన సంక్షేమ పథకాలన్నీ అందాయి అంటున్నారు. ఆయన ఏ విధంగా అయితే ప్రజలకు 1,00,000 రూపాయలు ఇచ్చాను, కుటుంబానికి 1,00,000 ఇచ్చాను అంటున్నారో, అదే ఆయన ఆ కుటుంబం నుంచే 3 లక్షల రూపాయలు డబ్బులు తీసుకున్నాడు రిటర్ను. నిత్యావసర సరుకులు కావచ్చు, కరెంటు బిల్లు కావచ్చు, అన్ని ఈరోజు పెరిగిన ధరలన్నీ చూసుకుంటుంటే ఆయన పెంచింది, తీసుకున్నది ప్రజల దగ్గర నుంచి 3 లక్షలు అయితే ప్రజలకు ఇచ్చింది 1,00,000 రూపాయలు.
అంటే ఇది ప్రజలు గమనించారు అంటున్నారు.
ఖచ్చితంగా గమనించినారు. దగ్గరలో ఆయనకు కూడా అర్థమైపోయింది. అర్థమైపోయే మొన్న చెప్పారు ఆయనే, ప్రజలు ఏ తీర్పు ఇస్తే దానికి నేను సిద్ధంగా ఉన్నానని ఆయనే ఒప్పుకున్నారు. ఇది అందరికీ తెలుసు సార్, ప్రజలు అందరూ క్లారిటీగా ఉన్నారు. వైసీపీకి ఓటేసిన వాళ్ళు కూడా క్లారిటీగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళ రాజశేఖర రెడ్డి గారు, రాజారెడ్డి గారు సొమ్మేమీ లేదు ప్రజలకి. ఇచ్చింది మా దగ్గర నుంచి దోచుకొని ఇచ్చారు, సంపద సృష్టించి వల్ల మా దగ్గర నుంచి దోచుకొని మా డబ్బులు, అది దాంట్లో కూడా మళ్ళీ 90% మళ్ళీ వైసీపీ పార్టీకిను వైసీపీ నాయకులు 10% సంక్షేమ పథకాలకి ఇచ్చారు అనే విషయం ప్రజలందరికీ తెలుసు. ఈ రోజు మద్యం ఏం రేట్ అమ్ముతున్నారండి? అన్నిటికీనేమో టీ తాగితే ఫోన్ పే, గూగుల్ పే అంటున్నారు. మరి మద్యం మీద ఎందుకు లేదు? ఎక్కడ పోతుంది సంపద? ఇసుక డబ్బులు ఎక్కడ పోతున్నాయి? ఈరోజు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఇసుకలోనే లక్షల కోట్లు సంపాదిస్తున్నారు, మద్యంతోనే ఆయన బతికేస్తున్నాడు. ఈరోజు ఎలక్షన్ కూడా మద్యంలో మిగిలిన డబ్బులు చాలు, ఓటుకి 5,000 ఇచ్చినా కూడా గెలుస్తామన్న ధీమా. ఎందుకంటే డబ్బులు ఉన్నాయి, అక్రమంగా మా దగ్గర దోచుకునే డబ్బులు ఉన్నాయి కాబట్టి ఆయన ఆ మాట అంటున్నాడు. Thank you.
కొన్ని సంపదల ద్వారా జగన్మోహన్ రెడ్డి దోచుకొని వాటిని ప్రజలకు పంపిణీ చేసే కార్యక్రమంలో భాగంగానే ప్రజలు ప్రస్తుతం పూర్తి క్లారిటీగా ఉన్నారని, ఎలక్షన్స్ కోసం ప్రజలందరూ ఎదురు చూస్తున్నారని, తిరిగి తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టడం కోసం ప్రజలు 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వమేనని చెప్పేసి penukonda tdp అభ్యర్థి సబితమ్మ స్పష్టం చేస్తున్నారు. కెమెరామెన్ సుధీర్తో రేపటి రామాంజనేయులు.